నశించు వారికి నీ సిలువ వెర్రితనముగనున్నది. రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది.
ఖచ్చితంగా ప్రభు మనల్ని బలపరిచారు. ఆయన శక్తి తీసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా నిమిషం ప్రవేశింప చేశారు. నేను ఎలాగా నీ సన్నిధిలో ఇంటి దివ్యమైనటువంటి ఎప్పుడు త్రోసివేయక నా ప్రార్థనకి నీవు జవాబు దయచేయి. ఈరోజు మరి కొర్నేలి కుటుంబం వలె ఆయన సన్నిధిలో ఉంటే ఎంత బాగుండును, యోబు కుటుంబం వలె ఆయన సన్నిధిలో ఉంటే ఎంత బాగుండును, లూదియా కుటుంబం వలె ఆయన సన్నిధిలో ఉంటే ఎంత బాగుండును, ప్రిస్కిల్ల ఆకుల అనే వారి కుటుంబము మీ సన్నిధిలో ఉంటే ఎంత బాగుండును. పరిశుద్ధులైనటువంటి వారు ఈ రోజు అందరూ కుటుంబాల సమేతంగా కార్లు ఉన్న వాళ్ళు కార్లు, వ్యాన్లు ఉన్న వాళ్ళు వ్యాన్లు, ఆటోలు ఉన్న వాళ్ళు ఆటోలు, నడిచి వెళ్ళే వాళ్ళు నడిచి, సైకిల్ మీద వెళ్ళే వాళ్ళు వెళ్ళి, అనేక విమానాల మీద కూడా వెళ్ళి ప్రార్థన చేయడానికి నీ సన్నిధికి వెళ్తున్నారు. వారందరి మీద నీ కాపుదల ఉంచినట్లే మా అందరి మీద కూడా నీ కాపుదల ఉంచు ప్రభువా. దేవా, కుటుంబ సమేతంగా మరొక అవకాశం ప్రతి ఒక్కరికి దయచేయండి.